ఈరోజు మా ఫ్రెండ్ ఒక ఆమె, అబ్బా ఎక్స్రే డిపార్ట్మెంట్ వరకు వెళ్ళొద్దాం రావా అని అడిగింది. ఎందుకు అంటే నేను కింద పడ్డాను, నాకు కొంచెం నొప్పిగా ఉంది, ఎక్స్రే తీయించుకుందాం అని అడిగింది. కింద పడితే ఎక్స్రే ఎందుకు అంటే నాకు ఏమైనా fracture అయిందేమో అని అనుమానంగా ఉంది అని చెప్పింది. అప్పుడు నేను తను అడిగిన కొన్ని ప్రశ్నలు మీకు కూడా తెలియాల్సినవి. దెబ్బ తగిలిన చోట వాపుందా అని అడిగాను. లేదు అని చెప్పింది. భరించలేనంత నొప్పి ఉందా అంటే లేదు అని చెప్పింది. అక్కడ ముట్టుకోగానే బాగా నొప్పి వస్తుందా అంటే లేదు అని చెప్పింది. కదులుతున్నప్పుడు నొప్పిగా ఉందా అంటే లేదు అని చెప్పింది.
కదులుతున్న
కదులుతున్నప్పుడు టిక్ టిక్ అని సౌండ్ ఏదైనా వస్తుందా అంటే లేదు అని చెప్పింది. నీ స్కిన్ కలర్ ఏదైనా మారిందా, కొంచెం బ్లూ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ వచ్చిందా అంటే లేదు అని చల్లగుండు బిడ్డ, చక్కగా ఇంటికి పోయి ఏమి ఇరగలేదని చెప్పాను.
సల్లగుండు బిడ్డ
ఈ వీడియో దేని గురించో మీకు అర్థమైంది అనుకుంటాను. బేసిక్గా మనం కూడా చాలాసార్లు కింద పడ్డప్పుడు నాకు కాలు విరిగిందేమో అన్న అనుమానం వస్తుంది. ఆ అనుమానం వచ్చినప్పుడు బేసిక్గా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో చెప్పానండి. నెక్స్ట్ వీక్ డేస్లో అసలు విరిగినప్పుడు ఎన్ని రకాలుగా బోన్ విరుగుతుంది, వాటిని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది, ఇలాంటి ఎన్నో విషయాలు ఉంటాయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతోమంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. Thank you so much.